దదిశంకా తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శెంభోర్మకుట భూషణం దదిశంకా తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం భూషణం తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం భూషణం తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుట భూషణం దదిశంక తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుట భూషణం దదిశంక తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుట భూషణం దదిశంక తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శెంభోర్మకుట భూషణం దధిశంఖ తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శెంభోర్మకుట భూషణం దధిశంఖ తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శెంభోర్మకుట భూషణం దధిశంఖ తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం